Hello everyone, welcome back to my channel TR Learners. ఇక్కడ మీకు ఒక వర్డ్ కనపడుతుంది కదా, అసలు మీరు సరైన దారిలోనే వెళ్తున్నారా అని చెప్పేసి. ఇది దేని గురించి అంటే మీరు పట్టే కామెంట్స్ గురించి కానీ, లేదంటే అన్నిటి గురించి అండి, ఒకదాని గురించి అని కాదు, చాలా వాటి గురించి అనమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చిన్నప్పుడు మీరు ఏమవుతారంటే నేను డాక్టర్ అవుతాను, నేను ఇంజనీర్ అవుతాను, లేకపోతే ఇంకా నేను పోలీస్ అవుతాను, లేకపోతే ఏదో ఒకటి నేను పైలట్ అవుతాను అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే అదేంటంటే అది వాళ్ళ ఇష్టం అండి, ఓకేనా? అదేంటి అది వాళ్ళ ఇష్టం అనమాట. మనం ఒకవైపులో సపోజ్ ఎలా అంటే ఒక ఇంజనీర్ అవ్వాలనుకుంటే ఫస్ట్ నుంచి తనకి ఒక దాని మీద ఇంట్రెస్ట్ పెంచుకుంటూ తర్వాత ఎంపీసీ తీసుకొని ఎంసెట్ రాసి తర్వాత ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ తెచ్చుకొని చదువుతూ ఇంజనీర్ అవ్వటం, లేదు ఎంబీబీఎస్ డాక్టర్ అవ్వాలనుకుంటే దానికి సంబంధించిన దారిలో ఫస్ట్ నుంచి వెళ్ళటం, ఈ విధంగా అయితే చేస్తూ ఉంటారు కదా, అవునా? అయితే మీరు కరెక్ట్ అయిన దారిలో వెళ్తున్నారా లేదా అనేది మీరు ఎలా తెలుసుకుంటారు? సపోజ్ కొంతమంది ఉంటారు, అంటే ఏ విధంగా అంటే నేను అందరిని అనట్లేదంటే ఎవరో 1 or 2 members ఉండొచ్చు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి కన్ఫ్యూజ్ అనమాట. వాళ్ళకి కొన్ని అంటే చాలా ఇష్టం, కొన్ని చేయాలంటే చాలా ఇష్టం. వాళ్ళు ఆ దారిలో వెళ్ళడం కోసం దానికి సంబంధించిన కోర్సులు కానీ గ్రూప్స్ కానీ ఇవన్నీ చదువుకుంటూ పోతుంటారు. బట్ ఏంటంటే వాళ్ళకి అక్కడ ఇష్టం మాత్రమే ఉంది, అందులో వాళ్ళకి టాలెంట్ లేదు, ఓకేనా? మీరు ఇష్టపడేది ఒకటైతే మీకు టాలెంట్ ఇంకో దానిలో ఉండే అవకాశం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? అంటే మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో అందులోనే మీకు టాలెంట్ ఉండాలనే అవకాశం అయితే లేదండి, ఓకేనా? మీరు ఒక దాన్ని మీకు చాలా ఇష్టం, ఒక్కొక్కరు అయితే 100 చెప్తుంటారు నాకు ఇవన్నీ కూడా అవ్వాలనిపిస్తుంది అని. అదేంటంటే అది మీ ఇష్టం మాత్రమే, ఓకేనా? అది మీ ఇష్టం మాత్రమే. కానీ వాటన్నిటిలో మీకు టాలెంట్ దేంట్లో ఉందో దాన్ని మీరు తెలుసుకోగలగటమే ఈ వర్డ్కి అర్థం. అంటే ఏంటి, మీరు సరైన దారిలో వెళ్తున్నారు అనేది మీకు ఎప్పుడు తెలుస్తుంది అంటే, మీరు ఏవైతే మీరు ఇష్టపడుతున్నారో వాటి దారిలో కాకుండా ఎందులో అయితే మీకు టాలెంట్ ఉందో ఆ దారిలో ముందుకెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు దాంట్లో సక్సెస్ అవ్వగలుగుతారు. సక్సెస్ అంటే ఏంటి, పీక్స్లోకి, ఏదో జస్ట్ నార్మల్గా కాదు, పీక్స్లోకి అంటే చాలా హై పొజిషన్లోకి వెళ్ళగలుగుతారు ఏదైతే మీరు చేస్తారో అందులో. ఎప్పుడు అందులో మీకు టాలెంట్ ఉన్నప్పుడు. టాలెంట్ ఏంటి, మీకు ఇష్టపడిన ప్రతి దాంట్లో టాలెంట్ ఉండాలని లేదు, కానీ మనకి టాలెంట్ ఉన్నదాన్ని ఇష్టపడటం నేర్చుకోవాలి, ఓకేనా? కొంతమందికి సింగింగ్ అంటే ఇష్టం, కొంతమందికి డ్రాయింగ్ అంటే ఇష్టం, కానీ వాళ్ళు ఏ ఐఏఎస్లో ఐపీఎస్లో అవ్వాలనుకొని వాటికి సంబంధించినవి చదువుకుంటూ పోతున్నారు అనుకోండి, వాళ్ళకి దాంట్లో ఇష్టం ఉంది తప్ప వాళ్ళకి అక్కడ నేర్చుకోగలిగే నైపుణ్యం ఉండదన్నమాట. ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ ఇంకో దాని మీద ఉంటుంది. అంటే ఏంటి, వాళ్ళు పాటలు చూడగానే వాళ్ళ మూడ్ ఇటు సైడ్ డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు, వాళ్ళకి మ్యూజిక్ అంటే ఇష్టం. ఏదైనా ఒక ఆర్ట్ చూడగానే దాన్ని వెంటనే డ్రా చేయాలనిపిస్తుంటుంది. ఎందుకు, వాళ్ళకి డ్రాయింగ్ అంటే ఇష్టం, ఓకేనా? ఒక అథ్లెట్ అవ్వాలంటే ఇష్టం, లేదంటే ఒక క్రికెటరు, సంథింగ్ ఎన్నో ఉంటాయి అన్నమాట. 1 2 అని కాదు, ఇష్టాలు ఎన్నో ఉంటాయి. కానీ మనకి టాలెంట్ మాత్రం ఏదో ఒక దాంట్లో మాత్రం డెఫినెట్లీ ఫుల్గా ఉంటుందన్నమాట. ఎట్లా అంటే చాలా అంటే చాలా ఎక్కువ టాలెంట్ ఉంటుంది ఆ విషయంలో మనకి. అందులో కనుక మనం ఎప్పుడైతే ముందుకెళ్ళా ముందుకు వెళ్ళటానికి ట్రై చేస్తామో మనం పీక్స్లోకి వెళ్తాం. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోండి. మనకి టాలెంట్ ఉన్న దారిలో ముందుకెళ్తే మీరు డెఫినెట్లీ ఏదైతే మీరు చూస్ చేసుకొని ముందుకెళ్తున్నారో దాంట్లో డెఫినెట్లీ మీరు మంచి పొజిషన్కి వెళ్తారు. అలా కాకుండా మీకు ఇష్టం ఉంది కదా అని చెప్పేసి నేను టీచింగ్ జాబ్ అంటే ఇష్టం కాబట్టి అసలు మీకు దాంట్లో టాలెంట్ ఉందా లేదా అంటే, టీచింగ్ అంటే చాలా ఈజీ అనుకుంటారు చాలామంది. కాదండి, టీచింగ్ అంటే చాలా కష్టం. ఏదో వెళ్ళామా, టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి లెసన్ చెప్పామా అని కాదు టీచింగ్ అంటే. టీచింగ్ అంటే కూడా ఒక ఆర్ట్ అన్నమాట. అర్థమవుతుందా? కాబట్టి నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పి చాలామంది కొంతమంది స్కూల్లో పిల్లలు చిన్నపిల్లలు చెప్తూ ఉంటారనమాట. ఏంటంటే నేను మా టీచర్ అంటే నాకు ఇష్టం, నేను కూడా అట్లాగే టీచర్ అవుతా అని చెప్తూ ఉంటారు. వాళ్ళకి దాంట్లో టాలెంట్ ఉంటేనే వాళ్ళు టీచర్ అవ్వగలుగుతారు అక్కడ. అంతేగాని టాలెంట్ లేకుండా వాళ్ళకి ఇష్టం ఉన్నంత మాత్రాన వాళ్ళు టీచర్ అయిపోలేరు. ఒకవేళ అయినా సరే ఆ ప్రొఫెషన్లో వాళ్ళు ఎక్కువ శాతం ముందుకు వెళ్ళలేరు. వాళ్ళు అనుకున్న దాని అంత రీచ్ అనేది వాళ్ళకు ఉండదన్నమాట. ఎందుకంటే అక్కడ వాళ్ళకి టాలెంట్ ఉండదు, అందులో ఇష్టం మాత్రమే ఉంటుంది. కానీ ఇష్టంతో వాటిని కూడా టాలెంట్గా అంటే వాటిని కూడా నేర్చుకొని వాళ్ళు 90% వరకు కూడా వెళ్ళగలుగుతారు. ఓకేనా? ఎందుకంటే అంత ఇష్టం, ఒకవేళ భయంకరమైన ఇష్టం ఉందనుకోండి, దాంట్లో 90% వరకు కూడా వెళ్ళగలుగుతారు. కానీ నిజంగా మీకు టాలెంట్ కూడా ఉన్న దానిలో ఇష్టపడి ముందుకు వెళ్ళారనుకో మాత్రం 100% వెళ్ళగలుగుతారు. ఎందులో అయితే మీకు టాలెంట్ ఉందో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ, అంటే ఆ విషయాన్ని మీరు తెలుసుకొని అదే దారిలో ఇష్టాన్ని పెంచుకుంటూ ముందుకెళ్తే మాత్రం 100% సక్సెస్ అవ్వగలుగుతారు. కొంతమంది ఏమంటారు, డిగ్రీ సగం ఆపేసేదాను తర్వాత మళ్ళీ ఇంకొకటి జాయిన్ అవుతారు. లేదంటే బీటెక్లో జాయిన్ అయ్యేదాను బీటెక్లో 1 or 2 years చదివేసి అది ఆపేసి మళ్ళీ డిగ్రీకి వస్తూ ఉంటారు. లేదంటే నార్మల్ ఏదో బీటెక్ ఎంబీబీఎస్లు చదివేదాను తర్వాత మళ్ళీ యూపీఎస్సీ అంటే మనకి పబ్లిక్ సర్వీస్ ఎగ్జామినేషన్స్ రాస్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతూ ఉంటాయండి? వాళ్ళకి టాలెంట్ ఒక దగ్గర ఉంటే వాళ్ళు ఇంకొక దారిలో వెళ్తూ ఉంటారనమాట. దానివల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు సరైన దారిలో వెళ్తున్నారా లేదా, మీరు ఏదైతే చూస్ చేసుకున్నారో దాంట్లో మీకు టాలెంట్ ఉందా లేదా అనేది మీరు ఇప్పుడే తెలుసుకోండి. తెలుసుకున్నారనుకోండి, అంటే ఏంటి, అది మీరు ఎంత ట్రై చేసినా సరే మీకు హార్డ్ అనిపిస్తుందా? ఓకేనా? మీరు ఎట్లా తెలుసుకోవాలి అంటే మీరు కరెక్ట్ అయిన వేలో వెళ్తున్నారా లేదా అనేది మీరు ఎలా తెలుసుకోవాలి అంటే ఎలా తెలుసుకోవాలంటే, మీరు ఏదైతే ట్రై చేస్తున్నారో అది మీకు హార్డ్ అనిపిస్తుందా? ఎన్నిసార్లు ట్రై చేసినా సరే అది మీకు కష్టంగానే అనిపిస్తుందా, లేదంటే ఈజీగా అనిపిస్తుందా? అది మీకు ఈజీగా అనిపిస్తుందంటే అందులో మీకు టాలెంట్ ఉందని అర్థం. మీకు ఇష్టం ఉంది కానీ అది మీరు ఎంత ట్రై చేసినా సరే అది మీకు కష్టంగా అనిపిస్తుందంటే దాంట్లో మీకు టాలెంట్ తక్కువ ఉంది అని అర్థం. ఓకేనా? మీకు ఏదైతే మనకి టాలెంట్ ఉన్నది చాలా, ఇప్పుడు చూడండి మట్టి కుండలు చేసేవాళ్ళు, వాళ్ళు జస్ట్ మట్టిని తీసుకొచ్చి అలా పెట్టేదానో చేతులు ఇలా పెట్టేసి ఇలా ఇలా ఈజీగా చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు అలాగే ఆర్నమెంట్స్, మనం బంగారు నగలు ఎన్నో డిజైన్స్ డిజైన్స్ చూస్తూ ఉంటాం. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళకి నైపుణ్యం ఉంది కాబట్టే కదా వాళ్ళు అంత ఈజీగా వాటిని తయారు చేయగలుగుతారు. ఇప్పుడు వెళ్ళి మనల్ని ఒక మట్టి కుండ తయారు చేయమంటే మనం చేయగలుగుతామా?
ఒక నగని ఒక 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 మెడలో వేసుకునే నగను, ఒక చెవుకి పెట్టుకునే ఇయర్ రింగ్ను ఏదైనా తయారు చేయమంటే మనకి అవుతుందా మనతో? ఎందుకు? వాళ్ళకి దాంట్లో టాలెంట్ ఉంది. నేను చదువుతా, ఆ మట్టి కుండని మట్టిని తీసుకోవాలి, ఇట్లా పెట్టాలి, అట్లా పెట్టాలి, ఏమంటారు చక్రాన్ని రౌండ్గా తిప్పాలని చెప్పేసి పుస్తకంలో నేను అంత డీటెయిల్గా చదువుతా. అంత డీటెయిల్గా చదివినా సరే ఎక్స్పెరిమెంట్ దగ్గరికి వెళ్ళలేక నేను చేయగలుగుతానా? ఎలా? ఎందుకు చేయలేకపోతున్నాను? ఎందుకంటే అక్కడ నాకు టాలెంట్ లేదు. ఓకేనా? అక్కడ నాకు నాలెడ్జ్ ఉంది, దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉంది, కానీ దాంట్లో నాకు నైపుణ్యం అనేది లేదనమాట. అంటే అది మనకి రాదు. ఓకేనా? ట్రై చేసినా సరే మనం దాంట్లో 90% సక్సెస్ అవ్వగలుగుతాం కాబట్టి 100% అయితే అవ్వలేం. ఏదైతే మనకు వస్తుందో, మనకి ఇంట్రెస్ట్ మాత్రమే కాదు దాంట్లో మనకి టాలెంట్ కూడా ఉంటుందో, ఆ దారిలో మనం వెళ్ళినట్లయితే మనం 100% సక్సెస్ని సాధించవచ్చు. ఓకేనా? కాబట్టి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. అన్నిసార్లు మీరు ఏదైతే ఇష్టపడతారో అందులోనే మీకు టాలెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకే అంటున్నా, అసలు మీరు సరైన దారిలో వెళ్తున్నారో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు కరెక్ట్ వేలోనే వెళ్తున్నారో లేదో నాకు కామెంట్లో చెప్తారా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.